ఎందుకన్నా బీపీ పెంచుకుంటున్నారు?
ఏంటి ఈ చాలగారి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక పక్క ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఒక పక్క ఇల్లు కూలిపోతా ఉన్నాయి. ఆ, సకాలంలో కనీసం అన్నం కూడా వదలటం లేదు. ఆ, ఇదంతా చూస్తా ఉంటే నాకు బీపీ పెరిగిపోతా ఉంది.
ఎంత పెరిగిందన్న? వన్ సెవెంటీ ఫైవ్ ఇప్పుడు పడిపోయినట్టుంది.
ఆ, పదకొండు పడిపోయింది.
ఇవి మామూలు ప్లేస్ కాదు, మ్యాన్ మేడ్ ప్లేస్. అదే మన ప్రభుత్వం ఉంటే ఈ వరదల్ని తక్షణమే ఆపేసేవాళ్ళు.
వరదల్ని ఎలా ఆపేవారన్నా?
పరదాలు కట్టి ఆపుతాడు.
ఇంకో ఆప్షన్ ఉందన్న.
ఏంట్రా అది?
ఆ మ్యాన్కి కాల్ చేసి వరదలు ఆపిచ్చే.
ఏ మ్యాన్ రా? డాబర్ మ్యానా, సూపర్ మ్యానా?
అదే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అన్నావు కదా, ఆ మ్యాన్.
ఈ బాబు రాత్రుల్లో నిద్ర పట్టక మూడు గంటలకి రెండు గంటలకి ప్రెస్ మీట్లు పెట్టి అందరినీ అలర్ట్ చేస్తా ఉన్నాడు. ఇదే నా ప్రభుత్వం తీరు?
బాబుగారు చేసే మంచి చూసి నీకు నిద్ర పట్టట్లేదు ముందు.
అన్న, చాలా మంది హెల్ప్ చేస్తున్నారు. మీ పార్టీ వాళ్ళు ఎక్కడన్నా?
నీళ్ళలోకి వెళ్ళిపోయారు.
ఎక్కడ కనిపించట్లేదే.
కాపాడే ప్రయత్నంలో మునిగిపోయి ఉంటారు.
రే ఎవరు చెప్తున్నావురా సోది? నువ్వు మునిగిపోయే రకం కాదురా, ముంచే రకం.
ఒసే కొంచెం మెల్లగా ఏడవండి, శవాళ్ళు పిక్కు తినేవాడు వస్తాడు. ప్రశాంతంగా ఏడవను కూడా ఏడవను కూడా.
అమ్మా, ఎవరైనా పోయారా? ఏడుస్తున్నారు.
ఏ ఏం లేదండి, మా చెల్లి కాలేజీకి వెళ్ళకపోతే మా అమ్మ కొడుతుంది. కొట్టవే.
మరి ఆ షాప్ ఎందుకు వేశారు?
చాపేటి విచిత్రం ఉంది. ఏమే? ఆ కింద దుమ్ము ఉంది, చాపేసుకున్నామండి అంతే.
మరి అక్కడ పూలు ఎత్తుకున్నాయి?
ఆ, పూలు అదే ఏం లేదండి మా చెల్లి ఎందుకుంటే ఏమే పూలు ఎక్కడ పెట్టుకోవాలి? తల్లో పెట్టుకోవాలి తీసుకా.
మరి ఆ, ఆ, అక్కడ అగ అగరత్తులు ఉన్నాయి.
షాప్ లో కొన్నాం, టెస్ట్ చేస్తున్నాం వాసన మంచిగా వస్తుందా లేదా అని.
ఒకసారి లేపమ్మా నా కోసం.
టైఫాయిడ్ వచ్చి పడుకున్నాడండి, లేవడు లేవడు లేవడు.
అమ్మా ఇప్పుడు లేడా లేకపోతే శాశ్వతంగా లేడా? రేపటి వరకు మనిషి లేకపోతే చెప్పండి, ఆ శవానికి సాక్షి టీవీలో లైవ్ ఇప్పిద్దాం. అమ్మఒడి పదిహేను వేల రూపాయల గురించి ఈ గవర్నమెంట్ ప్రశ్నిద్దాం. తల్లి మళ్ళీ ఏడుస్తుంది.
ఏ లేదు లేదు, ఈ నవ్వు నవ్వు కూడా ఏడుపు లెక్క కనబడింది మా వాళ్ళది. ఏ నవ్వుతున్నావు, జోక్ చెప్తే ఆ జోకు.
నొప్పులతో ఉండోడి దగ్గరికి వచ్చి నవ్వుతారండి సార్.
ఇట్స్ ఏ లాఫింగ్ టైం, ప్రభుత్వాన్ని ప్రశ్నించే టైం. ఈ ప్రభుత్వం అన్ని సౌకర్యాలు అందిస్తుందా?
సదుపాయాలన్నీ
ఆవు అంటున్నారు. ఈ ప్రభుత్వం అన్ని సౌకర్యాలు సకాలంలో అందించలేక ఈయన స్వర్గస్థులు ఎలా ఉన్నారు?
సదుపాయాలన్నీ బాగా అందుతున్నాయని చెప్తున్నానండి.
పక్షి టీవీని వెనకెళ్ళిపో. బాబు గారు వచ్చి మీ కుటుంబానికి ఆర్థిక సహాయం అందిస్తానరా? పక్షి టీవీ.
ఆ, బాబు గారు వచ్చి
బాబు గారు ఆర్థిక సహాయం అందించకపోగా కుటుంబ సభ్యులకు కూడా ఇతనితో ఎటువంటి ఏ, అవసరం లేదని చెప్పి ఆల్రెడీ పాట రెడీ చేసుకుంటా ఉన్నారు. అలా ఉంది ఈ ప్రభుత్వం.
బాబు గారు వచ్చి అన్ని రకాలుగా మేము ఆదుకుంటాము ఆర్థిక సహాయం కూడా ఇస్తామని ధైర్యాన్ని కూడా ఇచ్చారండి.
ప్రసిద్ధం అంటే ప్రభుత్వం అవకాశం ఇట్లేదు, అవకాశం ఏందో మనమే తీసుకుందాం. పరీక్షిస్తా.
అన్న చనిపోయాడేమో.
మనకు కావాల్సింది కూడా అదే.